మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. సో సోమవారం కూడా ఏపీలో మనకి వాతావరణం ఎలా ఉండబోతుంది, ఏంటి వర్షాలు ఎక్కడ రాబోతున్నాయి, ఎక్కడ ఎండలు కాయబోతున్నాయి అనేది అయితే మనం అయితే చూడబోతూ ఉన్నాం అనమాట. విశాఖ వాతావరణ కేంద్రం తెలిపిన తాజా సమాచారం ప్రకారం మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు మనకి ఏపీలో కొన్ని జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి. అది మనకి ఎక్కడని చూసుకున్నట్లయితే ఇక్కడ గుంటూరు జిల్లాలో గుంటూరు, ప్రకాశం, గుంటూరు, ప్రకాశం, కర్నూలు, గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ మూడు జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే దాంతోపాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా రాబోతూ ఉన్నాయి. అయితే మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంటంటే మిగిలిన జిల్లాలో ఎండలు అయితే కాయబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన జిల్లాలో మాత్రం ఎండలు అయితే కాస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో వర్షాలు అయితే వస్తాయన్నమాట. అంటే కంటిన్యూస్గా వర్షాలు వస్తాయని కాదు, కొంచెం కొంతసేపు అయితే ఎండ కాస్తుంది, తర్వాత కొన్నిసార్లు అయితే కొంతసేపు వర్షం వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఎండలు కాసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి సోమవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.